ఎంబట వేర్ చేసుకొని వెళ్ళే కలెక్షన్స్ అవి వచ్చి మనకి ఇవే కలెక్షన్స్ ఉంటాయి. వీటిలలో కూడా చాలా రిక్వైర్మెంట్. ఎంత బాగుందో నెక్ వచ్చి మనకి హైలైట్గా ఇచ్చారు. దీని గేర్ చూడండి, మనకి ఫుల్ గేర్ వచ్చింది డ్రెస్కి వచ్చి మనకి చాలా అంటే చాలా హెవీ లైట్ వెయిట్ తోటి వచ్చి ఫ్యాబ్రిక్ ఉంది. మొత్తం జరీ వర్క్ తోటి వచ్చి మనకి మధ్యలో ఇది లేడీస్కి వచ్చి పర్ఫెక్ట్గా ఏదైతే మ్యాచ్ అయ్యే కలెక్షన్స్ అవి ఏమి ఉంటాయో అది కూడా అవుట్ఫిట్టింగ్ వచ్చి పర్ఫెక్ట్గా ఉండాలంటే ఆ కలెక్షన్స్ వచ్చి మనకి three pieces kurtis, tops and వచ్చి వన్ పీసెస్ కలెక్షన్స్ తోటి ఈ రోజు మేము ముందటికి వచ్చాను. అవి కూడా వచ్చి మనకి ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే టూ ఫిఫ్టీ రేట్ నుంచి ఉంటాయి కలెక్షన్స్. ఇక్కడ చూడండి, ఇవి ఏవైతే కలెక్షన్స్ ఉన్నాయో ఇవన్నీ వచ్చి మన సౌత్ వాళ్ళు పర్చేసింగ్ చేసుకున్న కలెక్షన్స్. అవి కూడా త్రీ పీసెస్ సూట్స్ ఇవన్నీ. ఇంకా క్వాలిటీస్ గురించి మాట్లాడాలంటే మీకు రియోన్ క్వాలిటీ కావాలన్నా, ఒకవేళ ప్రతి ఒక్క కాటన్, ప్యూర్ కాటన్ అన్ని కలెక్షన్స్ వచ్చి హోల్సేల్ రేట్లో దొరుకుతాయి. అవి కూడా వచ్చి మీకు డైరెక్ట్ కంపెనీ నుంచి. అందరికీ నమస్కారం అండి. నా పేరు Naveena from Surat, Gujarat. Mansarovar fashion factory అవుట్లెట్లో మీకు స్వాగతం అండి. ఈరోజు మీకోసం నేను సరికొత్త కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా వచ్చి two pieces, three pieces collections. మీకు చెప్పాను కదా, టూ పీసెస్ త్రీ పీసెస్లో కలెక్షన్స్ అయితే మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. క్వాలిటీ వచ్చి సూపర్ అంటే సూపర్ క్వాలిటీస్ ఉంటాయి. ఇంకా రేట్ కూడా వచ్చి మనకి తక్కువ రేట్లో ఉంటాయి. టూ ఫిఫ్టీ రే రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి రేట్ వచ్చి మనకి. ఈ టైప్లో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు వచ్చి మనకి ఫెస్టివల్స్ టైం కదా, ఫెస్టివల్స్లో వచ్చి మనకి చాలామంది మోస్ట్లీ ఎవరైతే చాలామంది వేర్ చేస్తారో అవి వచ్చి మనకి టూ త్రీ పీసెస్ కలెక్షన్స్ ఏవైతే డ్రెస్సెస్ కలెక్షన్స్ ఉన్నాయో వాటిలలో చాలా మందికి రిక్వైర్మెంట్ ఉంది ఇప్పుడు. ఎందుకంటే చాలా ఫ్రీలీ శారీస్ అనేది చాలా మంది చాలా తక్కువ వేట్ చూస్తున్నారు. ఎందుకంటే two pieces three pieces collections ఏవైతే ఉన్నాయో అవి వచ్చి మనకి చాలా మందికి ఎవరికైనా ఆఫీస్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఏదైనా నార్మల్ పార్టీస్ అయినా కానీ వేర్ చేసుకోవడానికి చాలా కంఫర్ట్గా వచ్చి ఉంటాయి. ఇవి కూడా టూ పీసెస్ ఎంబట వేర్ చేసుకొని వెళ్ళే కలెక్షన్స్ అవి వచ్చి మనకి ఇవే కలెక్షన్స్ ఉంటాయి. వీటిలలో కూడా చాలా రిక్వైర్మెంట్ ఉంటాయి మనకి. వీటిలలో సైజెస్ కూడా కావాలంటే మీకు సైజెస్ కూడా దొరుకుతాయి. సైజెస్ మీకు ఏవైతే కావాలనుకో సైజెస్ మనకి M to double X L, triple X L sizes అయితే ఉంటాయి. ఇంకా ప్రతి ఒక్క క్వాలిటీస్ అనేది వేరు, రేటు కూడా మీకు వేరు వేరు దొరుకుతాయి. దీంట్లలో మీకు ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీలో మీకు దొరుకుతాయి. ఈ డ్రెస్సెస్ చూడండి ఎంత బాగుందో. ఎల్లో కాంబినేషన్లో వచ్చి నెక్లో ఏదైతే ఉందో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. మధ్యలో మొత్తం డిజిటల్ ప్రింట్ తోటి సైజెస్ వచ్చి మనకి ఇది డబల్ ఎక్స్ఎల్ డ్రెస్ అండి. వీటిలలో ఇంకా పాయింట్ దీని బోటం వచ్చి చూద్దాం. మనకి ఫ్రీ అంటే ఫ్రీ ప్యూర్ కాటన్లో ఇచ్చారు.
మనకి సైజెస్ కూడా మీకు ఉంటాయి. దీనికి వచ్చి ప్లస్ దీనికి ప్యాకెట్ కూడా మనకి ఇలా ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు మోస్ట్లీ వచ్చి ఇదే టైప్లో సేల్ అవుతున్నాయి. దీంట్లో మీకు దుపట్టా వచ్చి ప్యూర్ ఆర్గెంజాలో ఇచ్చారు. దీనికి కూడా జకాట్ బోర్డర్ తోటి టూ పాయింట్ ఫైవ్ అనేది మనకి కంపల్సరీ దుపట్టా ఉంటుంది. దుపట్టాలో కూడా మీకు ఏమి చిన్నగా ఉంటుందని అలాంటిది ఏమి ఉండదు. మొత్తం లాంగ్ లెంత్ వచ్చి మనకి దుపట్టా కూడా ఇచ్చారు. ఇంకా వీటి రేట్లు అయితే మీకు కావాలనుకుంటే మన స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, అన్ని డీటెయిల్స్ ఇస్తాము. ఒకవేళ ఏవైతే చూపిస్తున్నామో ఆ కలెక్షన్స్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టినా మీకు డైరెక్ట్ అనేది డీటెయిల్స్ అనేది మన ఆన్లైన్ టీం వాళ్ళు ఇస్తారు. ఇంకా ఇది చూడండి, డబల్ షేడ్లో వచ్చి డ్రెస్ ఉంది. నెక్కి వచ్చి మనకి చిన్న చిన్నగా ఇలా కొంచెం స్టైల్గా ఇచ్చారు, మొగ్గం వర్క్ ఇచ్చారు. అదే టైప్లో వచ్చి మనకి హ్యాండ్స్ కూడా చిన్నగా వచ్చి మనకి ఈ టైప్లో మొగ్గం వర్క్లో వచ్చి కూడా ఈ టైప్లో ఇచ్చారు వాళ్ళు. వీటిలలో ఏవైతే డ్రెస్సెస్ మీకు చూపిస్తున్నానో సేమ్ వచ్చి ఒకటే సింగిల్గా మనకి క్వాలిటీ వైజ్లో వన్ వన్ డ్రెస్ అనేది మీకు చూపిస్తున్నాను. వీటిలలో మీకు డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ క్వాలిటీస్ వచ్చి ఉంటాయి. ఇది త్రీ పీసెస్ డ్రెస్. దీని బాటమ్ దుపట్టా అండ్ టాప్. దుపట్టా వచ్చి హైలైట్గా ఇచ్చారు. సేమ్ ఫ్యాబ్రిక్ తోటి మొత్తం వచ్చి చిన్న చిన్న బుట్టీస్ ఉన్నాయి. మళ్ళీ ఇంకోటి వచ్చి వాటిలలో మీకు జకాట్ కాంబినేషన్ ఇచ్చారు. ఇంకా ఇది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా వచ్చి మనకి త్రీ పీసెస్ డ్రెస్ అంటారు కదా, అది హైలైట్గా ఇచ్చారు. డ్రెస్ కూడా చూడండి ఎంత బాగుందో. నెక్ వచ్చి మనకి హైలైట్గా ఇచ్చారు. దీని గేర్ చూడండి, మనకి ఫుల్ గేర్ వచ్చింది డ్రెస్కి వచ్చి మనకి. ఆర్ ఇంకా ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే pure quality fabric, embroidering work and దీని మధ్యలో ఏదైతే ఉందో ఇదన్నీ వచ్చి మిర్రర్ వర్క్ అండి. వీటిలలో మీకు పాయింట్ ఇచ్చారు. దీంట్లో వచ్చి మనకి షిఫాన్ అంటారు కదా, షిఫాన్లో దుపట్టా ఇచ్చారు. దుపట్టా కూడా కట్ వర్క్ తోటి హైలైట్గా వచ్చి ఇచ్చారు. చాలా చీప్ రేట్, హోల్సేల్ రేట్. ఇంకోటి వచ్చి డ్రెస్సెస్ కలెక్షన్స్ మీ స్టోర్లో పెట్టారనుకో, మీ స్టోర్ని కంపల్సరీ మీరు గ్రోత్ చేసుకోగలుగుతారు అలాంటి కలెక్షన్స్. ఇంకా వీటిలలో మీకు వచ్చి కాట్ సెట్స్ కావాలంటే కాట్ సెట్స్ ఉన్నాయి మనకి. కాట్ సెట్స్లో కూడా మనకి టూ ఫిఫ్టీ రేంజ్ నుంచి అయితే కాట్ సెట్స్ ఉంటాయి. ఈ డ్రెస్ చూడండి, స్కై బ్లూ కలర్ ఉంది. నెక్ మొత్తం వచ్చి ఏదైతే we cut షేప్లో వచ్చి నెక్ ఇచ్చారు, మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది. ఇగో ఈ టైప్లో వచ్చి డ్రెస్ మనకి సా డ్రెస్ డ్రెస్కి ఏదైతే కింది సైడ్ ఇచ్చారో అది కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. దీని పాయింట్ వచ్చి ఇగో ఈ టైప్లో ఉంటుంది. దీని దుపట్టా వచ్చి ప్యూర్ మల్ దుపట్టా, ఇది కూడా ప్యూర్ డిజిటల్ ప్రింట్ తోటి వచ్చి ఉంది. వీటిలల్లో అయితే మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. కోట్ సెట్లో వచ్చి మీకు వెరైటీస్ గురించి మాట్లాడాలంటే అసలుకి మీరు చూడలేనన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ డ్రెస్ చూడండి, ఇది కూడా మనకి హైలైట్ లుక్, చాలా అంటే చాలా హెవీ లైట్ వెయిట్ తోటి వచ్చి ఫ్యాబ్రిక్ ఉంది. మొత్తం జరీ వర్క్ తోటి వచ్చి మనకి మధ్యలో ఇది ఏదైతే ఉందో మల్టీ కలర్లో ఇచ్చారు. దీని పాయింట్, దీని దుపట్టా వచ్చి ఇది ఇది కూడా దుపట్టాలో మీకు జకాట్ టైప్లో వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. ఇగో ఈ టైప్లో.
ఇంకా వెరైటీస్ గురించి మాట్లాడాలంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కలెక్షన్స్ అస్సలకే మిస్ కాకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా బ్యాక్ సైడ్ ఏవైతే ఇవన్నీ చూపిస్తున్నారో ఇవన్నీ ఓన్లీ శాంపిల్స్. అవి కూడా మనకి కుర్తీస్ కలెక్షన్స్. వీటిలలో మీకు two pieces, three pieces, single kurti షార్ట్స్లో కావాలన్నా, లేకపోతే మీకు లాంగ్లో సింగిల్ కుర్తీస్ కావాలన్నా అవన్నీ దొరుకుతాయి. లెగ్గిన్స్ దొరుకుతాయి, ప్లాజోస్ దొరుకుతాయి. ప్రతి ఒక్కటి మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి ten to fifteen thousand investment చేసుకొని కూడా బిజినెస్ చేసుకోవాలంటే మన Mansarovar Fashion compulsory follow కాండి. ఇక ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి బిజినెస్ వీడియోస్ అసలుకే మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన, మళ్ళీ వేరే వీడియోలో న్యూ డిజైన్స్ తోటి మీ ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.